Sakshi TV ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. నర్మదా నది పుష్కరాల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి మార్పు చెందేటువంటి సమయంలో ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడతాయని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో, అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మే ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి సంచరించడం చేత ఈ సంవత్సరం మనకి నర్మదా నదికి పుష్కరాలు ఏర్పడుతున్నాయని జ్యోతిష్ శాస్త్రం ద్వారా చిలకమర్తి పంచాంగం ద్వారా తెలియజేస్తున్నాను. నర్మదా నది పుష్కరాలు మనకి ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజులు ఉంటుంది. ఈ నర్మదా నది పుష్కరాలకి చాలా విశేషం ప్రాధాన్యత ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి అనేక నదులలో, విశేషించి పుష్కరాలు ఏర్పడేటువంటి పన్నెండు నదుల్లో నర్మదా నదికి చాలా ప్రత్యేకత ఉన్నది. నర్మదా నది శివపార్వతుల యొక్క కుమార్తెగా చెప్పబడింది. నర్మదా నది మన భారతదేశంలో ప్రతి నది తూర్పు వైపు ప్రవహించి మనకి బంగాళాఖాతంలో కలిసేటువంటి స్థితిలో ఉంటే, మనకి నర్మదా నది అలాగే దాంతోపాటు తపతి అనేటువంటి నది, కేవలం ఈ రెండు నదులు మాత్రమే పశ్చిమ వైపు దిక్కు వైపు ప్రవహించి విశేషంగా అరేబియా సముద్రంలో కలవడం మనం గమనించాల్సినటువంటి అంశం. అయితే పశ్చి పశ్చిమ వైపు ప్రవహించేటువంటి నదులలో ప్రప్రథమైన ముఖ్యమైన నది నర్మదా నదిగా మనకి చెప్పబడింది. ఇంకా పుష్కరం అంటే పుషపుష్టో అనే ధాతువు నుంచి ఏర్పడినటువంటి పదం పుష్కరం. పుష్కరం అంటే పోషించేటువంటిది అని ఒక అర్థం. పుష్కర స్నానం చాలా విశేషమైనది. పుష్కరాలు అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటిదని, పోషించేటువంటిదని కూడా అర్థాలు ఉన్నాయి. పుష్కర సమయంలో చేసేటువంటి పనులలో పుష్కర స్నాన దాన జప తప హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దానికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మానవుడు తన జీవితంలో పుణ్యార్చన పొందడానికి, తన యొక్క జీవితంలో భగవత్ అనుగ్రహం పొంది ఆధ్యాత్మిక చింతన పొంది దైవ చింతన పొందడానికి, పుణ్యార్చన పొందడానికి పుష్కర స్నానాలు చాలా ఉపయోగపడతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కానీ నర్మదా నది విషయానికి వచ్చేటప్పటికి నర్మదా అంటే ఆహ్లాదాన్ని ఇచ్చేదని కూడా ఒక అర్థం. విశేషించి నర్మదా నది యొక్క పురాణ ఇతిహాసం మనం చూసుకున్నట్లయితే ఈశ్వరుని యొక్క చెమట నుంచి పుట్టినటువంటిదని, అలా పుట్టిన స్త్రీ నర్మదాగా పేరు పొందిందని పురాణం పురాణ కథలు మనకు తెలియజేస్తున్నాయి. నర్మదా నది శివపార్వతుల యొక్క కుమార్తెగా ఈశ్వరుని చెమట ద్వారా ఆవిడ యొక్క జననం జరిగినట్టుగా, ఆమె అత్యంత సౌందర్య రాశిగా ఆవిడ జన్మించినప్పుడు ఆవిడ సౌందర్యాన్ని చూసి దేవతలందరూ కూడా తనని వివాహం చేసుకోవడానికి ప్రయత్నించగా అందరూ ఆమెను పొందడానికి దగ్గరికి వెళ్ళి పట్టుకుందామని ప్రయత్నించే చేయగా అందరూ విఫలం అవడం, దేవతల్లో ఇంద్రుడు ప్రత్యేకంగా నర్మదని వెంటపడడం, ఇంద్రుడికి చేతికి అందినట్టే దక్కినట్టే దక్కి ఆమె మాయమైపోవడం, ఆవిడ దొరకలేకపోవడం చూసి ఈమె శివుని యొక్క కుమార్తె, ఈమెని మనం పొందలేము, ఈమె చాలా శక్తివంతమైందని నర్మద యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ఇంద్రుడు విరమించుకోవడం ఆ కార్యక్రమాన్ని, ఇలా దేవతలందరితోటి ఆట పట్టించడం, దీనివల్ల ఆమెకి నర్మదగా పేరు వచ్చినట్టుగా మనకి పురాణ కథలు ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. ఇలా ఆవిర్భవించినటువంటి నర్మద అమరకంఠం అనేటువంటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభమయ్యి ఈ నర్మదా నది భారతదేశంలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ వంటి క్షేత్రాల్లో ప్రవహించడం, శివుడు స్వయంగా నీ యొక్క నదీ ప్రవాహ ప్రాంతాల్లో నా విశేషమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉంటాయని తెలియజేయడం, అలాగే నర్మదా నదికి శివుడు యొక్క అనుగ్రహం చేత ఆ నదిలో నీరు ఎప్పుడు ఎండిపోదని, ఎప్పుడు ఆమె ప్రవహిస్తూనే ఉంటుందని కూడా వరాలు ఉండడం దానికి నర్మదా నది యొక్క విశిష్టతని మనకు తెలియజేస్తుంది. కానీ నర్మదా నది పరి పరివాహక ప్రాంతంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అమరకంఠ్, అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, నర్మదా నది ప్రవహించేటువంటి చోట ఓంకారేశ్వర క్షేత్రం చాలా విశేషమైనది. అక్కడ ఓంకారేశ్వరుడుగాను అలాగే మమలేశ్వరుడుగాను రెండు జ్యోతిర్లింగ రూపంలో విశేషంగా ఓంకారేశ్వరుడు రూపంలో శివుని యొక్క దర్శనం చేసుకోవచ్చు. అది ఒక జ్యోతిర్లింగ క్షేత్రం. అక్కడ నర్మదా నది పుష్కరాల్లో చేసేటువంటి పుణ్యస్నానానికి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.
ఇదే కాకుండా నర్మదా నది జబల్పూర్ మహారాష్ట్రలో ప్రవేశించడం, అక్కడ కూడా కొన్ని శివాలయాలు వంటివి పుణ్యక్షేత్రాలు ఉండడం, అలాగే కచ్ వంటి గుజరాత్ ప్రాంతంలో కూడా నర్మదా నది వెళ్ళి అది అరేబియా సముద్రంలో కలవడం, ఈ నర్మదా నది యొక్క ప్రాశస్తి ప్రాశస్త్యాన్ని, నర్మదా నది పుష్కర వైశిష్ట్యాన్ని మనకి అర్థమయ్యేటట్టుగా తెలియజేసేటువంటి విధంగా ఈ విషయాలు ఉన్నాయని మనం గమనించాలి. ఇక నర్మదా నది పుష్కరాలలో అసలు పుష్ నర్మదా నది పుష్కర స్నానానికి అసలు ఇవన్నీ నర్మదా నది పుష్కరాలు ఏమి చేయాలి అంటే, ఏ వ్యక్తి అయినా పుష్కర స్నానాన్ని ధర్మబద్ధంగా భక్తి మార్గంతో పుణ్యాచరణ కోసం చేయాలి. అసలు మన సనాతన ధర్మం చెప్పేటువంటి విషయం ఏంటంటే, పుష్కర స్నానం అంటే అది సంకల్ప సహిత భక్తితో చేసేటువంటి స్నానాన్ని పుష్కర స్నానం అన్నారు తప్ప సబ్బులు షాంపూలతో చేసేటువంటి స్నానం, హాస్య హాస్యముతో లేదా అవహేళనతో చేసేటువంటి స్నానాలు పుణ్య స్నానాలలోకి రావు అని మాత్రం సూచిస్తున్నాను. Sakshi TV ప్రేక్షకులందరికీ కూడా మీరు ఎక్కడైనా నది స్నానం ఆచరించేటప్పుడు భక్తి, శ్రద్ధ, సంకల్పంతో పాటు స్వచ్ఛతని పాటిస్తేనే ఆ ఆ నదీ స్నానం పుణ్య స్నానంగా మారుతుంది తప్ప మీరు అవహేళనగా చేసేటువంటి క్రీడ క్రీడ కోసం, మానసిక ఆనందం కోసం చేసేటువంటి స్నానము పుణ్య స్నానంలోకి రాదని మాత్రం సూచిస్తున్నాను. పుణ్య నదీ స్నానం, పుష్కర స్నానం, నర్మదా స్నానం ఆచరించేటువంటి వారు ఇంటి యందు కానీ మీరు తీసు ఉన్నటువంటి ధర్మశాల, హోటల్ ఎలాంటి ప్రదేశంలో ఉన్నట్లే ఉన్నటువంటి చోట ముందు అక్కడే ఇంటిలో మీరు శుభ్రంగా తలస్నానం ఆచరించి ఆ రోజు, ఆ తర్వాత మగవారు పంచి మరియు పై వస్త్రం లాంటివి శుభ్రమైన వస్త్రములు కట్టుకుని, స్త్రీలు చీర లేదా వారికి అనుకూ అనుకూలమైనటువంటి వస్త్రములు కట్టుకుని, భార్యాభర్తలైతే ఇద్దరూ కలిసి సంతానంతో కలిసి, అలా భార్యాభర్తలు కాకుండా ఒక్కరూ వెళ్తే వారైనా ప్రత్యేకంగా ఆ నది వద్దకు వెళ్ళి గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనేటువంటి శ్లోకాన్ని చెప్పుకుని నర్మదా నదిని స్మరించి స్పర్శించి అక్కడ నర్మదా నదికి పసుపు కుంకుమ వంటివి కొంచెం సమర్పించుకుని భక్తి శ్రద్ధలతో సంకల్ప సహితంగా నర్మదా నదిలో స్నానం ఆచరించాలి. విశేషించి కనీసం మూడు మునకలు నదిలో వేయడం, తల ములిగేటట్టు స్నానం చేయడం, ఆ నదిని మీరు మూడు మార్లు తీర్థంగా స్వీకరించడం. ఇదే కాకుండా ఆ స్నానం అయిన తర్వాత దేవతలకి ఋషులకి తర్పణాల వంటి వదలడం, ఇంట్లో గతించిన పితృదేవతలు ఉంటే వాళ్ళకి కూడా తర్పణాల వంటి వదిలి ఆ నదీ మాతని ఆశీర్ ఆశీర్వచనం పొంది సంకల్ప సహితంగా ఇలా ఎవరైతే స్నానం ఆచరిస్తారో అలాంటి స్నానాన్ని పుణ్యనది పుష్కర స్నానంగా మనం పరిగణించాలి. ఇలా స్నాన విధి ప్రకారం ఎవరైతే పుష్కర స్నానాన్ని ఆచరిస్తారో అటువంటి వారికి ఈ పుష్కర స్నాన ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేశాయి. ఇంకా పుష్కరాలలో చేయవలసినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి అంటే స్నానం, దానం, జపం, తపం, హోమం. ఇవి పుష్కరాల్లో చేసేటువంటి ముఖ్యమైన అంశాలు. దీనితో పాటు గతించినటువంటి వారికి పితృదేవతలకి తర్పణాలు, పిండ ప్రదానాలు వంటివి కూడా ఆచరించడం అతి ఉత్తమం. పుష్కరాలలో మీరు నవధాన్యాలను, అలాగే బియ్యము, పసుపు, ఉప్పు వంటివి, అలాగే పళ్ళు, కాయగూరలు వంటివి దానం చేయడం, శాఖలు వంటి శాఖలు వంటివి కూడా మీరు ఈ పుష్కరాలలో దానం వంటివి చేయడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మామూలు రోజుల్లో చేసేటువంటి దానం కన్నా పుణ్యనదీ ప్రాంతాలలో, అందులో ఆ నదికి పుష్కరాలు జరిగేటువంటి సమయంలో చేసేటువంటి దానములకు విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంకా పుష్కరాలలో ఉన్నటువంటి మరొక ప్రాధాన్యత, ఇంటిలో ఏ వ్యక్తి అయినా ఎప్పుడు చనిపోయారో తెలియకపోవడం, కరోనా వంటి మహమ్మారి కావచ్చు, లేదా ఏమైనా యుద్ధాలలో కావచ్చు, లేదా విమాన మరియు ఇతర ప్రయాణాలలో ఏ వ్యక్తి అయినా ఇతర దేశాల్లో చనిపోయినటువంటి వారు ఉండవచ్చు, వారు ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారు ఉండొచ్చు. ఇదే కాకుండా ప్రతి సంవత్సరం ఎవరైతే గతించినటువంటి వారికి తద్దినాలు వంటివి పెట్టాల్సినటువంటి కార్యక్రమాలు కొన్ని అనుకోని కారణాల వల్ల చేయలేకపోతే, వారికి తిది వారికి సమయంలో అవి చెయ్యలేకపోతే ఆ దోషాల నుండి బయటికి రావడానికి, ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి పుష్కరాల సమయంలో వారి పేరు మీద చేసేటువంటి పిండ ప్రదానాలు, వారి పేరు మీద చేసేటువంటి వదిలేటువంటి తర్పణాలు, వారి పేరు మీద చేసేటువంటి దానాలకి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి పితృదేవతల యొక్క ఆశీస్సుల వలన వా పితృదేవతల యొక్క అనుగ్రహం వలన వారికి ఇహలోకంలో అభీష్ట సిద్ధి సుఖములు కలుగుతాయని, ఎవరికైతే ఇంట్లో ఏ పని చేసినా ముందుకు వెళ్ళకపోయినా కష్టాలు ఉన్నాయో అటువంటి వారు ఈ సమయంలో పుష్కర స్నానం చేసి పితృదేవతలను తరింపజేయడం వల్ల వారి యొక్క కష్టాల దొరికి ఇంట్లో శుభాలు జరుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంతటి విశేషము, ఇంతటి ప్రాధాన్యత ఉన్నది కాబట్టి పుష్కరాలకి చాలా విశేషం. అందుకనే నర్మదానది పుష్కరాలని ఇలాంటి సమయంలో ఆచరించి ఇలా చెప్పినటువంటి స్నాన దాన జప తప హోమాదులతో పాటు గతించినటువంటి దేవతల యొక్క పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందడానికి ఇది విశేషమైనటువంటి అవకాశం అని మాత్రం తెలియజేస్తున్నాను. ఇంకా నర్మదానది పుష్కరాలలో మనం పిండ ప్రదానాలు వీటితో పాటు నర్మదా నది రే నర్మదా నదిని రేవా నదిగా కూడా చెప్పడం జరిగింది. రేవా తీరే తప కుర్యాత్ అని కూడా మనకి సంస్కృతంలో చెప్పబడింది. విశేషించి రేవా నది అంటే నర్మదా నది ఒడ్డున చేసేటువంటి తపస్సుకి, నర్మదా నది ఒడ్డున చేసేటువంటి జప తపాదులకి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ నర్మదా నది పుష్కరాలు జరిగేటువంటి సమయంలో అమరకంఠ వంటి క్షేత్రాలు, ఓంకారేశ్వరం వంటి పుణ్యక్షేత్రం, అలాగే ఉజ్జయిని వంటి క్షేత్రం. ఎందుకంటే ఓం ఓంకారేశ్వరంలో నర్మదా నది ఉంది, ఉజ్జయినిలో షిప్రా నది ఉన్నది. అయినా రెండు దగ్గర ప్రాంతం కాబట్టి ఇలాంటి రెండు జ్యోతిర్లింగాల్ని దర్శించుకోవడం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం అని నర్మదా నది పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఈ రకంగా శివ శివ అనుగ్రహం పొందడానికి, శివారాధన వంటివి చేసుకోవడానికి, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్ని దర్శించుకోవడానికి చాలా విశేషమైనటువంటి అవకాశం అని Sakshi TV ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క సందర్భాన్ని ఉపయోగించి నర్మదా నది పుణ్యస్నానం ఆచరించి ఆ పుష్కర ఫలితాలని, దైవ దర్శనాల్ని పొందడానికి మరొక మంచి అవకాశం అని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మనకి ఏ వ్యక్తికైనా నర్మదా నది పుష్కరాలు జరిగేటువంటి సమయంలో మీకు ఈ పుష్కరం సమయంలో వెళ్ళలేనటువంటి స్థితి కలిగినప్పుడు దానికి ఉన్నటువంటి అవకాశం, ప్రతి సంవత్సరం పుష్కరాలు వచ్చినప్పుడు ఆ నదికి పుష్కరాలు ఆ సంవత్సరం మొత్తం ఉంటాయి. విశేషించి మొదటి పన్నెండు రోజులు ఉంటాయి. ఆ పన్నెండు రోజుల్లో ఎవరైనా వెళ్ళినప్పుడు ఆ సంవత్సరంలో ఏ రోజైనా ఓంకారేశ్వరం వంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి కనుక ఆ నర్మదా నదిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరం మధ్యలో కనుక ఆ పుణ్యనదీ స్నానాన్ని సంకల్ప సహితంగా ఆచరించి ఆ యొక్క క్షేత్ర దర్శనం చేసుకున్నట్లయితే వారికి ఆ పుష్కర స్నాన ఫలితం లభిస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేశాయి. అసలు పుష్కరాలకి ఇంతటి ప్రాధాన్యత కలగడానికి ఉన్నటువంటి పురాణ ఇతిహాసం ఏమిటి అంటే, పూర్వము తుందలీకుడు అనేటువంటి మహాముని మహర్షి ఉండేటువంటి వారు. అటువంటి ఆయనకి శివానుగ్రహం పొంది జలతత్వాన్ని పొంది జలాల మీద అధికారం పొందాలనేటువంటి కోరిక కలిగి ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేసి శివుని మెప్పించి జలతత్వానికి అధిదేవతకి అధిపతిగా ఆయన వరాన్ని పొందాడు. మొత్తం సార్ధకోటి త్రికోటి తీర్థాలన్నీ కూడా సకల తీర్థాలు ఆయనలోనే ఉండేటట్టుగా వరాన్ని పొందగా శివుడు ఆయన యొక్క తపస్సుకు మెచ్చి ఆయనకి వరాన్ని ఇవ్వడం, ఆ ఇచ్చినటువంటి వరముతో ఆయన దగ్గర ఆయన జలాధిపత్యం అష్ట స్వరూపాల్లో జలతత్వాన్ని అష్టతత్వాల్లో జలతత్వాన్ని కూడా ఆయన పొందడం, ఆ రకంగా ఆయన జల జలాలకి రూపాన్ని ఆయన పొంది సకల తీర్థాలు ఆయనలో ఉండేటువంటి వరం పొందడం జరిగింది. కొంతకాలానికి అంగిరసుడు కుమారుడైనటువంటి దేవగురువు బృహస్పతి ఆయన కూడా ఈ తీర్థాల శక్తి పొందాలనేటువంటి ఆలోచనతో ఉండడం జరిగింది. ఈ తుందలీకుడు ఎప్పుడైతే ఈ వరాలను పొందాడో ఈ భూమిని కొనసాగించడం కోసం బ్రహ్మదేవుడు ఈ తీర్థాలు తనలో ఉంచుకోవాలని ఆశించి శివుణ్ణి కోరగా తుందలీకుడు పుష్కరుడుగా మారి ఆయన ఆ యొక్క సార్ధకోట తీర్థాలన్నీ కూడా ఆయనలో ఉండేటువంటి ఆ తత్వాన్ని బ్రహ్మదేవుడి యొక్క కమండలంలో ఆయనతో పాటే ఉండడం జరిగింది. ఇంకా అంగిరసుడి యొక్క కుమారుడైనటువంటి బృహస్పతి కూడా ఈ తీర్థాలు ఈ పుష్కరుడు నాతోటే ఉండాలనేటువంటి కోరికతోటి బ్రహ్మ కోసం తపస్సు చేసి బ్రహ్మని పుష్కరుడు నన్ను నన్ను అనుసరిస్తూ నాతోటే ఉండాలి అనేటువంటి వరాన్ని అడగ్గా బ్రహ్మ బృహస్పతికి ఆ వరాన్ని ప్రసాదించడం. అప్పుడు పుష్కరుడు అయినటువంటి తుందలీకుడు పుష్కరుడు అయినటువంటి ఆయన వచ్చి నేను బృహస్పతితో ఉండనని శివుణ్ణి మెప్పించి నేను ఈ వరాలు పొంది మీ దగ్గర ఉండడానికి అంగీకరించిన తర్వాత బృహస్పతితో ఉండడం నా వల్ల కాదు, నేను మీతోటే ఉందాం అనుకుంటున్నాను అని నా తన కోరిక తెలియజేయడం. అప్పుడు బ్రహ్మదేవుడు ఇద్దరినీ కూర్చోబెట్టి దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించినప్పుడు మొదటి పన్నెండు రోజులు మీరు ఆయనతో ఉంటారని, ఆయన ఉన్నటువంటి ఆ నదులలో మీరు సకల తీర్థాల శక్తితోటి ఉంటారని, తర్వాత ఆ సంవత్సరం మొత్తం మిట్ట మధ్యాహ్నం పన్నెండు సమయంలో కొన్ని ఘడియల పాటు ఆ సమయంలో ఉంటారని, అభిజిత్ కాల సమయంలో ఉంటారని సర్ది చెప్పి ఇద్దరికీ ఆ వరాన్ని అలా మార్చి చెప్పడం. అప్పుడు బృహస్పతి అలాగే పుష్కరుడు ఆ యొక్క వరాన్ని అంగీకరించి ఆ రకంగా పుష్కరాలలో ఇదవడం. ఈ కథ ఆధారంగానే ప్రతి సంవత్సరం బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించినప్పుడు ఆయా నదులకి పుష్కరాలు ఏర్పడడం విశేషం మనకి. అందుకనే బృహస్పతి మేషరాశిలో ఉండగా గంగానది పుష్కరాలు, వృషభ రాశిలో ఉండగా నర్మదా నది పుష్కరాలు, అలాగే మిథున రాశిలో సరస్వతీదేవి, కర్కాటక రాశిలో యమునా నది, సింహరాశిలో గోదావరి, కన్యా రాశిలో కృష్ణ. ఈ రకంగా మనకి పన్నెండు రాశులలో పన్నెండు నదులకి పుష్కరాలు ఈ రకంగా ఏర్పడుతున్నాయని తెలియజేస్తూ, మరొక్కసారి ఈ పుష్కరాలలో ఈ పుష్కరిణి యొక్క కథ చదువుకున్నటువంటి వారికి, ఈ కథను విన్నటువంటి వారికి, ఇదే కాకుండా ఈ పుష్కర సమయంలో పుణ్యనది స్నానాలు వంటివి ఆచరించినటువంటి వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని, సంకల్ప సహితంగా ధర్మబద్ధంగా స్వచ్ఛతతో కూడినటువంటి స్నానం ఆచరించినటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Sakshi TV యాజమాన్యానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.